Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అరటికాయ పులుసు అండి. యమ్మీ యమ్మీగా ఉంటుంది. అటువంటి అరటికాయ పులుసుని ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేనైతే పెద్ద పెద్ద అరటికాయలు రెండు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా పైన తొక్క తీసేసుకుని ముక్కల కింద కట్ చేసేసుకుని ఉప్పు నీటిలో అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి, నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. ఈ అరటికాయ ముక్కలు వచ్చేసి ఈ సైజులో ఉంటే చాలా బాగుంటుంది పులుసు అయితేని. అలాగే మనం ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల వీటి కలర్ అయితే ఏమీ చేంజ్ అవ్వదు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. దీంట్లోనే ఒక పెద్ద గ్లాసుడు వాటర్ పోసేస్తున్నాను. ఇంచుమించు ఇది పావు లీటర్ దాకా ఉంటుందండి. వేసుకుని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులోనే నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను శనగపప్పు, ఒక అర స్పూన్ మినప్పప్పు వేసుకుని వేపుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే ఒక ఐదు వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకుంటున్నాను. నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపును వేపుకుందామండి. పోపు కమ్మటి వాసన వచ్చిన తర్వాత అందులోని నాలుగు పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టి వేసుకుంటున్నాను. ఒక కప్పు ఉల్లిపాయలు తురుముకుని వేసుకుంటున్నానండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, చూడండి అస్సలు కలర్ అయితే మారలేదు. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని అందులో యాడ్ చేసేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ కూడా యాడ్ చేసేసుకుందామండి. చాలా బాగుంటుంది ఈ పులుసు అయితే, అట్లలోకి ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి చక్కగా మగ్గినాయి కదా. ఒకసారి వాటిని కలుపుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అందులోని రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక పావు స్పూను పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాని నుంచి రసం తీసేసుకున్నానండి. ఆ రసం కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ అయితే కొంచెం థిక్గానే చేసుకుంటున్నాను. మీకు పలచగా ఇష్టమైతే మరో అరకప్పు నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఈలోపే మనం ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూను బియ్యపిండి వేసుకుంటున్నానండి. వేసుకుని అందులో ఒక అరకప్పు నీళ్లు పోసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఉండలేకుండా మిక్స్ చేసుకోండి. దీన్ని మనం పులుసులో వేసామంటే పులుసు దగ్గరికి వస్తుంది. చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన పులుసు అయితే దగ్గరికి వచ్చింది కదా. అందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బియ్యపిండి వాటర్ అయితే వేసేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను బెల్లం తురుముకుని వేసుకున్నానండి. ఇవి వేసుకోవడం వల్ల, బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పులుసుకి అయితేని. దీన్ని అట్లలో తింటూ ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ పులుసు అయితేని. మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఐదే ఐదు నిమిషాలండి, ఎక్కువ టైం కూడా అక్కర్లేదు. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మన పులుసు అయితే దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఉడికిందా లేదా అని చెప్పి చూస్తున్నాను. బాగానే ఉడికిపోయినాయి ముక్కలన్నీ కూడాని. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీ అరటికాయ పులుసు రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.